కర్నూలు నగరంలోని కలెక్టర్ కార్యాలయంలో కర్నూలు, నంద్యాల జిల్లాల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి, కాటసాని రాంభూపాల్ రెడ్డి, మేయర్ బివై రామయ్య, కార్పొరేటర్లు, న్యాయవాదులు, వైఎస్ఆర్సీపీ నాయకులు కలిసి లోకాయుక్త మానవ హక్కుల కమిషన్ను తరలించేందుకు కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తుందని వారన్నారు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా ఐఏఎస్ కు వినతి పత్రం అందజేశారు. కర్నూలు, నంద్యాల జిల్లాల అధ్యక్షులు మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో హైకోర్టు ఏర్పాటుకు న్యాయ సంస్థలను కర్నూలులో ఏర్పాటు చేశారు. జాతీయ న్యాయ విశ్వవిద్యాలయం ఏర్పాటుకు నిధులు కేటాయించారు. చంద్రబాబు దుర్మార్గంగా వీటిని తరలించేందుకు కుట్ర చేస్తున్నారని వారు మండిపడ్డారు. వీటిని సాధించేందుకు న్యాయ పోరాటం చేస్తాం, ప్రజా సంఘాలతో కలిసి ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని వారన్నారు. అనంతరం ఎస్వి మోహన్ రెడ్డి, కాటసాని రాంభూపాల్ రెడ్డి, బివై రామయ్యలు మాట్లాడారు.
ఈరోజు కర్నూలులో ఉన్నటువంటి హెచ్ఆర్సీ కానీ, లోకాయుక్త, అలాగే C B I court, electrical regular regulation authority, వక్ఫ్ వక్ఫ్ ట్రిబ్యునల్ ఇవన్నీ కూడా కర్నూలు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇక్కడ స్థా పెట్టడం జరిగింది. అవన్నీ కూడా ఇక్కడ షిఫ్ట్ చేసిన తర్వాత హైకోర్టు కూడా పెట్టాలనేటువంటి ఆలోచనతో ఉండేటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే లీగల్ సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ పెట్టడము, అలాగే ఒక నేషనల్ లా యూనివర్సిటీని కూడా ఇక్కడ స్థాపించాలని చెప్పి ఆయన ఫౌండేషన్ కూడా వేయడం జరిగింది. ఈరోజు నిన్న హైకోర్టులో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఒక అఫిడవిట్ ఫైల్ చేసింది. ఇక్కడ ఉన్నటువంటి లీగల్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ఏమున్నాయో అవన్నీ కూడా మేము అమరావతికి షిఫ్ట్ చేస్తాము, దాని మీద అఫిడవిట్ ఫైల్ చేస్తాము, జీవో ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతానికి వేరే సోర్సెస్ లేవు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ లీగల్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని ఇక్కడ తీసుకొని రావడం, నేషనల్ లా యూనివర్సిటీ ఇక్కడ పెట్టడం జరిగింది. కానీ దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా తీసుకొని పోవడం అనేది వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతాన్ని ఇంకా వెనుకబడినట్టు చేయడమే అవుతుంది. కాబట్టి దీన్ని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇద్దరం జిల్లా అధ్యక్షులము, అలాగే మేయర్ గారు, లాయర్లు, కార్పొరేటర్లు వైఎస్ఆర్సీపీ నాయకులు అందరం కూడా కలెక్టర్ గారిని కలిసి దీనికి వ్యతిరేకిస్తూ ఒక తీర్మానాన్ని పంపించడం జరుగుతుంది. అంతేకాకుండా దీంట్లో వాళ్ళు ఈ దీంట్లో వెనక్కి తగ్గకుండా తీసుకొని పోవాలని ఆలోచన చేస్తే తప్పకుండా మేము దీని మీద లీగల్గా పోరాడతాము. అంతేకాకుండా ప్రజా ఉద్యమాల ద్వారా మాకు వచ్చినటువంటి హక్కును, మాకున్నటువంటి ఈ లీగల్ ఇన్స్టిట్యూషన్స్ పోకుండా ఎంత దూరమైనా పోరాడేదానికి అన్ని సంఘాలను, తర్వాత అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని పోతాము. మేము ఈరోజు శ్రీబాగ్ ఒడంబడికను ఆయన దా దానికి గౌరవించి హైకోర్టును ఇక్కడ పెట్టాలనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పానికి అడ్డుపడ్డమే కాకుండా ఉన్నటువంటివి కూడా దాదాపు మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ నడుస్తున్నటివి కూడా తీసుకొని పోవాలని చేస్తే కర్నూలు జిల్లా వాసులు ఊరుకొండరు. నేను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు కూడా చెప్తున్నాను, అలాగే మంత్రులకు చెప్తున్నాం. ఏవైతే కర్నూలు జిల్లాకు రాయలసీమలో ఉండేటువంటి ఇవి పోకుండా మీరు కూడా పోరాటం చేయాలి. చంద్రబాబు నాయుడు గారికి చెప్పి వీటిని ఇక్కడే ఉండేలాగా చేయాలి. లేకుంటే మీరు ప్రజా ద్రోహులుగా మిగిలిపోతారనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు మీకు అందరికీ ఓట్లేసి గెలిపించింది ఉన్నటివి తీసుకుపోయి ఇక్కడ ఈ ప్రాంతాన్ని నాశనం చేయడానికి కాదు. కాబట్టి ప్రజలు మీకు పట్టం కట్టినందుకు వాళ్ళను వెన్నుపోటు పరచకుండా ఇవన్నీ ఇక్కడే ఉండేలాగా మీరు కూడా దీంట్లో భాగస్వాములు కావాలని మీకు కూడా మేము చెప్తా ఉన్నాం.
కానీ తెలుగుదేశం నాయకులకు మాత్రం ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. కొంతమంది నాయకులు అధికారం లేనప్పుడు మాత్రం రాయలసీమ గురించి మాట్లాడిన నాయకులు ఈరోజు ఎందుకు రాయలసీమలో కర్నూలు జిల్లాలో ఉండే ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా పోతానంటే కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేని దుస్థితిలో ఉన్నారంటే, అంటే కేవలం అధికారం కోసమా? అధికారం లేనప్పుడే రాయలసీమ సమస్యలు గుర్తుకొస్తాయా? అధికారం ఉంటే ఈ సమస్యలు గుర్తుకు రావా? నేను ఆ నాయకులందరూ కూడా కోరేది ఒకటే, ఇప్పుడు ఈ కర్నూలు జిల్లాలో తరలిపోయే ఈ ఇన్స్టిట్యూషన్స్ అన్ని కూడా నిలబెట్టడానికి మీరు ప్రయత్నం చేస్తే మీలో చిత్తశుద్ధి ఉంటుంది అనుకుంటాం తప్ప కేవలం మీరు అధికారం కోసమే మాత్రమే మీరు ఉద్యమాలు చేస్తున్నారని ప్రజలు అనుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ఆ నాయకులందరూ కూడా ఆలోచించమని నేను విజ్ఞప్తి చేస్తూ, ప్రభుత్వాన్ని కూడా కోరేది ఒకటే, కర్నూలు జిల్లా ఇంతకుముందు ఎంతో నష్టపోయింది, మళ్ళీ అటువంటి జిల్లాను ఇంకా నష్టం జరగకుండా ఈ ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నీ మార్చొద్దండి. ఇంకా అవసరమైతే ఇంకా కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ పెట్టండి తప్పడం ఉండే ఇన్స్టిట్యూషన్స్ మాత్రం మార్చొద్దని మాత్రం వాళ్ళకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
మా పార్టీ పెద్దలకు రాంభూపాల్ రెడ్డి గారికి, ఎస్వి మోహన్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి లాయర్లకు, కార్పొరేటర్లకు, మిగతా పార్టీ నాయకులకు అందరికీ, మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఇందాక పెద్దలు చెప్పారు, మొదటి నుంచి కూడా అంటే ఫిఫ్టీ త్రీ నుంచి కూడా కర్నూలు నష్టపోతూనే ఉంది, నష్టపోతూనే ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్ లెక్కల్లో తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ లెక్కల్లో కర్నూలు ఎంతసేపు త్యాగం చేయటమేనా అని మన పరిస్థితి. నేను అనటం ఏంటంటే ఆ రోజున వెనకబడిన జిల్లాలనే ఉద్దేశంతోనే శ్రీబాగ్ ఒడంబడికలో కర్నూలు రాజధానిని కావాలని కోరుకునేటువంటి విషయం రాయలసీమ వాసులకు ఇచ్చినారు. ఇవాళ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మళ్ళీ మన ముఖ్యమంత్రి అయినాడు. అంటే వచ్చిన ప్రతిసారి ఏదో తీసుకురావటం కాకుండా ఈ ప్రాంత అభివృద్ధికి ఏమాత్రం ఖర్చు పెట్టకుండా, ఏ ఒక్క పని చేయకుండా వచ్చినేటివి కూడా ఇవాళ దుర్మార్గంగా, అంటే ఆయన మనసులో రాయలసీమ అంటే ఎంత కసి ఉంది అనేది అర్థమవుతుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో కష్టపడి కేంద్ర ప్రభుత్వం మేము భాగస్వాములు కాకపోయినా ఒప్పించి ఏ రాష్ట్రంలో లా యూనివర్సిటీ, రెండో యూనివర్సిటీ లేదు, ఒక ఏపీకి మాత్రమే తీసుకొచ్చి దగ్గర దగ్గర మూడు వందల ఎకరాల స్థలం కేటాయించి పదకొండు వందల కోట్ల రూపాయల డబ్బులు కేటాయించి శంకుస్థాపన చేసినాక కూడా ఇవాళ లోకాయుక్త కావచ్చు, హ్యూమన్ రైట్స్ కావచ్చు, వక్ఫ్ ట్రిబ్యునల్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కావచ్చు, ఇటువంటివి దగ్గర దగ్గర నలభై మూడు రకాల కోర్టులు రావాల్సినటువంటి పరిస్థితి, హైకోర్టును కూడా రాకుండా అడ్డుకునేటువంటి పరిస్థితి, రకరకాలుగా అంటే ఎంత తీవ్రత నష్టం చేయాలో అంత తీవ్రంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇది ఏ మాత్రం కూడా వైసీపీ పార్టీ సహించదు. ప్రజా ఉద్యమాల ద్వారా ఏ రకంగా అయితే మిగతా పార్టీలను, మేము తెలుగుదేశం పార్టీకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాయలసీమలో దగ్గర దగ్గర ఏడు మంది మంత్రులు ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారు అంటే ప్రాంత అభివృద్ధి కాకుండా రాజకీయ ప్రయోజనాలే ముఖ్యమనేటట్టుగా. మేము కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కాదు కూడా హైకోర్టు ఇక్కడికి రావాల్సిందే అని డిమాండ్ చేసినాం. మీకు అందరికి గుర్తుండే అంటే ఉండే ఉంటుంది. నాయకులు, ఇక్కడున్న నాయకులు కావచ్చు, వీళ్ళందరూ ఎమ్మెల్యే స్థాయిలో మేము అందరం కలిసి ఈ ప్రాంతం ఖచ్చితంగా అభివృద్ధి కావాల్సిందే అంటే జగన్మోహన్ రెడ్డి గారు న్యాయ రాజధానిగా డిక్లేర్ చేసి ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. ఏ మాత్రం కూడా ఈ ప్రాంత అభివృద్ధి అనేది దృష్టిలో పెట్టుకోకుండా కేవలం రాజకీయ ప్రయోజనాలు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏం మాట్లాడితే ఏమైతుందో అన్నట్టుగా భయపడిపోయే రాజకీయం వద్దండి. అంటే తల్లికి ద్రోహం చేసిన వాడు, జన్మ భూమికి ద్రోహం చేసిన వాడు ఎప్పుడు బాగుపడినట్టు చరిత్రలో లేదు. మీరు దయచేసి ఆ పరిస్థితిలోకి వెళ్ళమాకండి అని చెప్పేసి చెబుతూ అంతిమ దీని కొరకు ఏది ఏమైనా సరే అంటే నిరాహార దీక్షలు కూడా పూనుకుంటాం, ప్రజా ఉద్యమాలు చేస్తాం. మిగతా కలిసి వచ్చే పార్టీలు ఈ ప్రాంత అభివృద్ధి ఎవరైతే కోరుకుంటున్నారో ఆ రాజకీయ పార్టీలన్నింటిని కూడా ఖచ్చితంగా కలుపుకొని ముందుకెళ్తాం. ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ తరి ఇక్కడ నుంచి తరలించడానికి ఒప్పుకోమని సంగతి మీ ద్వారా తెలియజేస్తూ.